ఇప్పుడు మనం అందరం వాళ్ళ ఇండస్ట్రీ అంతా వెళ్ళి చీఫ్ మినిస్టర్ గారి దగ్గర తల ఉంచుకున్నంత నిలబడాల్సిన అవసరం వచ్చింది ఒక మనిషి కోసం ఒక మనిషి ఆ మనిషి ఆయన సొంతంగా చేశాడా పక్కగా చేశాడా తప్పు అయితే జరిగింది మధ్యలో ఆయన చేశాడో నేను అంటలేదు బట్ ఆయన ఆ రోడ్ షో చేయటం గాని ఆ రోడ్ షోలో వెళ్ళటం కాని ఆ వెళ్ళినాక అదంతా చేయటం గాని తెలియకుండా ఆయన బాధ్యుడయ్యాడు దానికి ఆయన ప్రేరేపితుడే చేశాడా ఆయన సొంతంగా చేశాడో నాకు తెలియదు సో ఏదైనా కానీ తప్పు తప్పే ఈ తప్పు జరిగినాక దాన్ని మళ్ళీ కవర్ చేయడానికి మళ్ళీ కొన్ని అబద్దాలు ఆడటం ఇవన్నిటితో ఏమైపోయింది మొత్తానికి ఇండస్ట్రీ ఇండస్ట్రీకి వాళ్లకి ప్రెసిడేజ్ అయిపోయింది గవర్నమెంట్కి దీనికి ప్రెస్టేజ్ అయిపోయింది వీళ్ళు మాట్లాడేది వీళ్ళు మాట్లాడుతున్నారు వాళ్ళు మాట్లాడేది వాళ్ళు మాట్లాడుతున్నారు అల్టిమేట్గా ఇండస్ట్రీ పెద్దలు అందరూ వాళ్ళు వెళ్ళి అక్కడ కూర్చోవలసిన పరిస్థితి వచ్చింది దీన్ని కాంప్రమైజ్ అంటాము లేదా తల వంపులు అంటాము లేకపోతే ఏమంటామో తెలియదు ఒక మనిషి కోసం ఒకళ్ళ కోసం ఒకళ్ళ ఈగో కోసం మనం ఇంతమంది తలలో వంచాల్సిన అవసరం వస్తుంది